స్వామి, చిత్తశుద్ధిగా నీకు సేవ చేసెదగాని పుడమిలో జనుల మెప్పులకు కాదు. జన్మ పావనతకై స్మరణ చేసెదగాని సరివారిలో ప్రతిష్టలకు కాదు. ముక్తి కోసము నేను మృక్కి వేడెదగాని దండి భాగ్యము నిమిత్తంబు కాదు. నిన్ను పొగడ విద్య నేర్చి తినే కాని కుక్షి నిండెడు కూటి కొరకు కాదు. పారమార్థికమునకునే పాటుపడి తిన్ కీర్తికి నపేక్ష పడలేదు కృష్ణవర్ణ భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఓ దుష్ట సంహార నరసింహ, మనస్ఫూర్తిగా నిన్నే సేవిస్తున్నాను, కానీ దుష్టజనుల మెప్పులకు కాదు. నా జన్మ సాఫల్యతకై నిన్నే స్మరిస్తున్నాను, కానీ నా సాటివారిలో అనవసర గొప్పతనానికి కాదు. ముక్తి కోసమే నిన్ను మ్రొక్కి వేడుకుంటున్నాను, కానీ అనిత్యమైన భోగభాగ్యాదుల కొరకు కాదు. నిన్ను ప్రస్తుతించుటకే విద్య నేర్చుకున్నాను, కానీ నశ్వరమైన శరీరము కొరకు కాదు. కానీ ముక్తి కొరకునే పాటుపడుతున్నాను, కానీ కీర్తి కొరకు కాదు తండ్రి. ఓ నీలమేఘశ్యామ, కీర్తిని కోరట్లేదు, ముక్తిని మాత్రమే ప్రసాదించమని వేడుకుంటున్నాను తండ్రి.